హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా ఇంట్లో అటుకులు ఉప్మా తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేస్తాను ఏంటి అనేది ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. అటుకుల ఉప్మాకి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది మీకు ఒకసారి వీడియోలో క్లిప్ చూపిస్తాను చూడండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో తీసుకున్నాను. అటుకులు అయితే మనం తాలింపు వేసేలోపు ఇవి నానిపోతాయి, సరిపోతాయి. ఇవి ఇలా నానపెట్టేసుకున్నాను అనమాట నేను. ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఎలా ఏంటి అనేది వీడియోలో ప్రాసెస్ చూసేద్దాం. ఆయిల్ అయితే వేసాం కదా, తాలింపు గింజలు, కరివేపాకు వేసాం కదా. కరివేపాకు తర్వాత పచ్చిమిర్చి, చిటపట చిటపట పచ్చిమిర్చి, కానీ మార్నింగ్ టైము పిల్లలతో హడావుడి హడావుడి టిఫిన్ ఇది చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఉప్మా కన్నా వెరీ సింపుల్ ఇది. చాలా అంటే చాలా సింపుల్గా అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఇష్టపడి తింటారనమాట దీన్ని. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్.
కొంచెం టేస్ట్కి సరిపడా అంత ఉప్పు. ఇది గుంత స్పూన్ కదా, మీకు కనిపించేటప్పుడు ఎక్కువ వేసేస్తున్నట్టు అనిపిస్తుంది. ఉప్పు కారం మేము చాలా తక్కువ వాడుతున్నాం ఈ మధ్యకాలంలో. కొంచెం పసుపు, హడావుడి హడావుడిగా ఉంటుంది మార్నింగ్ అంటేనే. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా హడావుడి హడావుడి చేయాల్సిందే. ఒక పక్క ఇటు టిఫిన్ అవుతుంటే ఒక పక్క ఏమో కూరగాయలు కట్ అవుతూ ఉన్నాయి. అంటే హడావుడి పొద్దున్నే పేరెంట్స్కి ఏంటంటే పనంతా చకచక చేసేసుకోవాలి, పిల్లలకి తొందరగా క్యారేజీ కట్టేసుకోవాలి, ఆ తర్వాత మిగిలిన ఏమన్నా పెండింగ్ ఉంటే ఆ పనులు చూసుకోవాలి. పొద్దున్నే ప్రతి ఒక్క లంచ్ బాక్స్ కట్టే ప్రతి మదర్కి అంతే హడావుడి హడావుడి హడావుడిలో ఇది చాలా సింపుల్గా అవుతుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మామూలు ఉప్మా కంటే ఉప్మాని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అవుతుంది. అసలు ఇంత సింపులా, వావ్ ఇంత ఈజీనా అనే టైప్ ఉంటుందన్నమాట. చకచక పిల్లలకి బాక్స్ రెడీ అవ్వాలి, వాళ్ళకి టిఫిన్ అందివ్వాలంటే మనం చేయాల్సింది ఇలా సింపుల్ సింపుల్గా ఉన్న టిఫిన్స్ చేసుకోవాలి. ఇంకా సండే అంటారా, సండే మాత్రం కొంచెం హెవీ టిఫిన్సే ఉంటాయి. గారెలని, దోశలని, దోశలు రెగ్యులర్ టిఫిన్లోనే ఉంటుంది నా లిస్ట్లో. ఓన్లీ సండే మాత్రం కొంచెం స్పెషల్గా ఉంటుంది టిఫిన్స్. అలా వేగింది కదా, వేగిన తర్వాత నేనంటే ఇవి కొంచెం గారెలకు కూడా నానపెట్టేశాను. వాటర్ అంతా వడకట్టేసి ఇలా లాస్ట్కి అది ఉప్మా కంటే అటుకులు తాలింపు అని కూడా చెప్పుకోవచ్చు, కానీ దీన్ని అటుకులు ఉప్మా అనే అంటారు.
చాలా సింపుల్గా ఉంటుంది ఇది. ఏంలా మనం జస్ట్ ఆనియన్స్ కట్ చేసే ముందు కడిగేసి నానేసుకున్నామంటే చాలు. కాకపోతే వాటర్ అంతా లాస్ట్ వేసేటప్పుడు మాత్రం వాటర్ పిండేసి వేసేయాలన్నమాట. మరీ ఏం కాదులేండి, కొంచెం పిండేసి వేస్తే బాగుంటుంది, అది చప్ప చప్పగా తగలకుండా ఉంటుంది. ఇలా కలిపేసేయటమే. చూసారు కదా ఎలా రెడీ అయిపోయిందో అటుకుల ఉప్మా. చాలా సింపుల్. అదైతే నీళ్ళు మరగాలి, మరిగిన తర్వాత అది వేసి రవ్వ వేయించాలి, ఇదంతా ఉంటుంది. ఇదైతే కొంచెం అది పిల్లలు తినటానికి కూడా ఇష్టపడరు. ఇది అనుకోండి పిల్లలు చక్కగా తినేస్తారు. ఇందులో ఏం వేస్తానంటే నేను ఇది పంచదార కాదండి వేసేది, ఇది వేస్తాను, శనగపప్పు పౌడర్ ఇది. ఇంక ఇలా చూస్తారు కదా, ఇది కొంచెం సేపు ఇదంతా లాస్ట్కి చూస్తే మనకు ఉప్మా మాదిరే ఉంటుంది. సో ఎంతమందికి ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మా వీడియోని మాత్రం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. RK Posani official channel. Thank you so much అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందంటారు అటుకులు ఉప్మా? బాగుందంటారా? బాగున్నట్టయితే కనుక బాగుంది అని ఎప్పుడన్నా మీరు ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఎప్పుడన్నా మీరు కూడా ట్రై చేసి ఉంటారు, ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, ఎలా ఉందో మెన్షన్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. డైలీ వాక్స్ ఇలా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ మాత్రం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండి. ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు మీ అందరికీ thank you so much friends. Bye friends.